జిప్ లైన్ ఎక్కానని అయితే చెప్పాను కదా, ఇదిగోండి ఇందులో మేము 4 మెంబర్స్ అయితే కూర్చున్నాము. మేమందరం ఏదో భయం భయంగా ఉంటే మా బుడ్డోడికి మాత్రం భలే హుషారు అనిపించేస్తుంది అనమాట. తెగ నవ్వేసుకుంటున్నాడు వాడు. ఈ గుట్టల లోపల్లో కూడా చాలా మంది అయితే ఇల్లు కట్టుకొని ఉన్నారు. అసలు ఎలా కట్టుకున్నారో ఏమో తెలీదు, లోపల ఎలా ఉంటున్నారో ఏంటో అనుకున్నాను. బట్ వెళ్తున్న కొద్దీ మాకు వే అయితే కనిపించింది. అటు సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ అయితే అక్కడ ఆటోస్ కూడా వెళ్తున్నాయి. ఇదే కాకుండా ఆ లోపలికి ఆటోస్ కూడా వెళ్ళేటివి ఉన్నాయన్నమాట. రూట్ ఉంది, బైక్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. కానీ మనం కాదు, అక్కడ ఉండే వాళ్ళు మాత్రమే తీసుకొని వెళ్ళగలరు. మనం ఇలానే వెళ్తాము. ఇదిగోండి పైనుంచి వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ మనకి కిందికి దిగాక బోటింగ్ కూడా వెళ్ళొచ్చు, కానీ మేమేం వెళ్ళలేదు, మా తమ్ముడు వాళ్ళు అయితే వెళ్ళారు. ఆ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంకా కిందికి వెళ్ళాక ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఎందుకంటే మొత్తం వాటర్ వాటర్ గా ఉండే, ఫోన్ ఎక్కడ జారిపోతుందని భయమే ఉండే, అక్కడ మనమే జారిపోతాం అన్నట్టుగా. సో అలా అని చెప్పేసి కిందికి వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయలేదు నేను. ఇదైతే ఇదిగోండి చూడండి, అక్కడ నేను ఆటోస్ వస్తున్నాయని అయితే చెప్పాను కదా, బైక్స్ ఆటోస్ అన్ని అక్కడ నుంచి అయితే వస్తున్నాయి. ఇంకా ఫైనలీ కిందికైతే దిగిపోయాము. పైన చేసుకునే వాళ్ళు పైన కూడా చేసేసుకోవచ్చు అండి, కాకపోతే మేము పాతాళ గంగలోకి వెళ్దామని చెప్పేసి మేము కిందికైతే వచ్చాము. వీడియో తీయడానికి మా తమ్ముడు కూడా హెల్ప్ చేశాడు నాకు, ఇప్పుడు వాడే తీస్తున్నాడు అనమాట. కానీ నిజం చెప్తున్నా, స్నానాలు చేసుకొని పైకి వచ్చాక టిఫిన్స్ చేద్దామని టిఫిన్స్ చేద్దాం, టిఫిన్స్ ఎంత చెత్తగా ఉన్నాయంటే ఇలా చెప్పాలో వద్దో నాకు తెలియదు, కానీ నిజంగా చెప్తున్నా అసలు టిఫిన్స్ ఏమీ బాగాలేదు, మన ఓన్గా చేసుకోవడం బెటర్. ఇంకా మేమందరం దర్శనాలకు వెళ్ళిన తర్వాత మా చిన్నమ్మ వాళ్ళు అయితే ఫుడ్ వండి పెట్టారనమాట. మళ్ళీ వచ్చి రిటర్న్ కడుపు నిండా అప్పుడు తిన్నాం అందరం కలిసి. ఇంకా అక్కడ నుంచి కొన్ని ఫొటోస్ అయితే దిగేసాం ఇక్కడ. ఇంకా దర్శనానికి వెళ్లే ముందు ఏంటంటే ఫోన్స్ అన్ని కార్లోనే పెట్టి వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఎవరిది వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నుంచి వచ్చేసాము. రూట్ అయితే మర్చిపోయాము మేము. ఇంకా మాకు నెంబర్స్ నోటెడ్ ఉండడం వల్ల ఒక అంకుల్ ఫోన్ తోటి అయితే మా డాడీ వాళ్ళకి ఫోన్ చేసాము. అందుకే ఎప్పుడు ఫోన్లోనే కాదు, మనకు కూడా నెంబర్ తెలియాలి.